మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా అచ్చంపేట పట్టణంలో డాక్టర్ వంశీకృష్ణ ఆదేశాల మేరకు రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు కార్యక్రమ జీవితకాలం గుర్తుండిపోయే ఈ దేశంలో కులాలు మతాలు స్వేచ్ఛగా జీవించే విధంగా రాజీవ్ గాంధీ కలలు కన్నాడు. దేశం కొరకు ప్రాణాలర్పించిన వర్గీయులు శ్రీ రాజీవ్ గాంధీ అని విగ్రహ త్వరలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అసెంబ్లీ ముందు ఏర్పాటు చేస్తున్నందున తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు మహానుభావుడు భావి భారత ప్రధాని యొక్క ఆశయ సాధన కోసం పనిచేస్తున్న రాజీవ్ గాంధీ గారి జయంతిని ఉద్దేశించి వారు తీసుకొచ్చిన సంస్కరణలు దేశానికి ఎంతో ఆదర్శప్రాయంగా ఈరోజు ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. వారు తెచ్చిన పంచాయతీరాజ్ యాక్ట్ వల్లనే ఈరోజు పల్లెలు అభివృద్ధి చెందుతున్నాయి. అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన సంస్కరణలు ఇప్పుడు వారి యొక్క ఆశయ సాధన కోసం మనమందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన ఎన్నో విధాల సంస్కరణలు IT రంగాన్ని గాని, పంచాయతీరాజ్ యాక్ట్ను గాని, మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారే. వారు తీసుకొచ్చిన ఫలాలను ఇప్పుడు మనమందరము సాధించుకుంటూ దాని అభివృద్ధి దిశగా ప్రయత్నించడం కోసమే కాంగ్రెస్ పార్టీ వారి అడుగుజాడల్లో వారి ఆశయాల కోసం పనిచేస్తుందని చెప్పేసి రాజీవ్ గాంధీ ఆశయ కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేయాలి. పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే పట్టణాలు అభివృద్ధి చెందుతాయని, వారి కలలు సాకారం చెందుతాయని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.